మార్నింగ్. ఇక్కడ vestige గురించి చాలా మంది పెద్దలు చాలా విషయాలు చెప్పిండ్రు. ఆ విషయాల లోపల ఆ విషయాల లోపల వెంకటేష్ సార్ చెప్పినటువంటి ఒక్కటే ఒకటి ఏంటిది అది? విత్తనము. విత్తనం అన్నాడు. ఇప్పుడు నాగర్ కర్నూలులో విత్తనం వేసినమన్నాడు. విత్తనం అది నా మనసులో మొక్క మొక్క అయింది. ఇప్పుడు మొక్క మొక్క మలిసింది. ఆ మొక్కల గురించి నేను ఇప్పుడు ఈ మీకు ఈ పాట పాడి వినిపిస్తాను. నాటే ఈ మొక్కను నాటే ఈ చెట్టుకు, నాటే ఈ మొక్కకు నాటే ఈ చెట్టుకు, పోసే నీరు ఈ పూటనే, నీవు పోసే నీరు ఈ పూటనే. ఎన్ని కష్టాలు రాని నష్టాలు రాని నీ పాటు నిలబెట్టుకో బాబయా. ఎన్ని కష్టాలు రాని నష్టాలు రాని నీ పాటు నిలబెట్టుకో బాబయ్య. బాబయ్య కట్టేటి మొక్కలు నాటే ఈ చెట్టుకు పోసే నీరు ఈ పూటనే. నాటేది ఒక్క మొక్క వేసేది వంద కొమ్మ, నాటేది ఒక్క కొమ్మ వేసేది వంద కొమ్మ, కొమ్మ కొమ్మ విరగబూసి వేలాదిగా, కొమ్మ కొమ్మ విరగబూసి వేలాదిగా, ఇక కాయాలి బంగారు కాయలు, ఇక కాయాలి బంగారు కాయలు, చవి చూడాలి మీ పిల్ల కాయలు, చవి చూడాలి మీ పిల్ల కాయలు. నాటే ఈ మొక్కకు నాటిన ఈ చెట్టుకు, నాటిన ఈ మొక్కకు నాటిన ఈ చెట్టుకు, పోసేయి నీరు ఈ పూటనే. ఎన్ని కష్టాలు రాని నష్టాలు రాని నీ పాటు నిలబెట్టుకో బాబాయ్ బాబయ్య నాటిన ఈ మొక్కకు. ఈ అవకాశం ఇచ్చిన ఈ అందరికీ నా యొక్క నమస్కారములు. చాలా విషయాలు vestige గురించి, ఎటువంటి విషయాలంటే జీవితంలో మనం ఎప్పుడు కూడా వినలే వినలేనటువంటి విషయాలు చాలా చెప్పిండ్రు. మన శాయశక్తులా ప్రయత్నం చేసి ఈ ఈ యొక్క vestige గురించి ఇంకా తెలుసుకొని ఇంకా మనం ప్రయత్నం చేసి ఏ విధంగా ఇప్పుడు చెప్పినటువంటి చెట్టును ఏ విధంగా అయితే మనం పెంచుతామో అదేవిధంగా మనం ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం చేస్తూ గుడ్ మార్నింగ్.